సో ప్రభు పరీక్షిస్తున్నప్పుడు ఆ పరీక్షలో మనం నిలబడాలి. ఆ పరీక్ష అనేటువంటి శ్రమ నీకు శ్రమగా అనిపించకూడదు, అది బహు ఆనందంగా అనిపించాలి. మొదటిగా ఆయనతో ఐడెంటిఫై అయినందుకు మనకు శ్రమ వస్తుంది. రెండోది, ఆయన నామమును, ఆయన వాక్యము నిమిత్తం మనం శ్రమ పడాల్సి వస్తుంది. మూడవది, శోధనలను బట్టి మనం శ్రమ పడాల్సి వస్తుంది. నాలుగోది, ప్రభు పెట్టే పరీక్షలు అన్నీ ఇచ్చినప్పుడు భక్తిగా ఉండక ఏం చేస్తాడు? తీసేయి చూద్దాం, టెస్ట్ హిమ్, పరీక్షించు అంటే చేసుకోపో, నీ ఇష్టం, ప్రాణం మాత్రం ముట్టుకోవద్దు, ఏది కావాలంటే తీసేయను. యోబు పరీక్షించబడినప్పుడు రుజువు చేశాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. నిన్ను పరీక్షించడానికి కూడా ప్రభు తీసుకొచ్చే శ్రమలు ఉంటాయి, గుర్తుపెట్టుకో. ఆ శ్రమల్లో కూడా నువ్వు అభ్యంతర పడవద్దు. నా ప్రభు నన్ను పరీక్షించడానికే, నా విశ్వాసాన్ని పరీక్షించడానికే, నా లాయల్టీని పరీక్షించడానికే దేవుడు ఇలాంటి పరిస్థితులు అనుమతిస్తున్నాడు అని ఒకవేళ నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే, కనిపెట్టుకోగలిగితే దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. యోబును ఆశీర్వదించాడు, రెండంతల ఆశీర్వాదం తనకు మరలా కలగజేశాడు.